హలో, వచ్చింది నాన్న. Welcome to Hit T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనమైతే ఇప్పుడు మరి జిల్లెలగూడలోనే ఉన్నాము, న్యూ వెంకటేశ్వర కాలనీలో ఉన్నాము. మరి ఈ రోజు అంటే నిన్న నైట్ నుంచి కూడా చాలా అంటే చాలా హల్చల్ అవుతున్న వార్త, మరి అలాగే సంచలనం సృష్టిస్తున్న వార్త అనొచ్చు, మరి ప్రజలందరినీ కూడా భయాందోళనకు గురి చేస్తున్న వార్త అని కూడా చెప్పుకోవచ్చు. ఏం జరిగింది, ఎలా ఎలా జరిగింది అంటే ఇప్పుడు వెంకటేశ్వర కాలనీకి సంబంధించిన గురుమూర్తి అనే వ్యక్తి, రిటైర్డ్ ఆర్మీ గురుమూర్తి, మరి ఆయన ఇప్పుడు ప్రస్తుతం కూడా సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నాడు. అతను మరి తన భార్య మాధవి ఇద్దరు కూడా ఈ నెల పదమూడవ తారీఖున చిన్న ఘర్షణకు లోనైనట్టుగా తెలుస్తుంది. మరి ఆ గొడవ కారణంగానే ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగిపోయి కూడా ఆ భార్యను అతి కిరాతకంగా కూడా హత్య చేయడం జరిగింది. ఈ వార్త వింటుంటే కూడా అంటే తను ఎలా చేశాడు ఏంటి అనే విషయానికి వస్తే మాత్రము విన్న వాళ్ళకు కూడా చాలా భయాందోళ భయంకరమైన భయాందోళనకు కూడా గురవుతున్నారు. అది వినడానికి కూడా చాలా ఆందోళనగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే అంత కిరాతకంగా కూడా తనను హత్య చేయడం జరిగింది. ఎందుకు జరిగింది ఈ హత్య ఏంటి అనే విషయాలు మాత్రం ఇంకా మనకు తెలియాల్సి ఉంది. మరి అదే వీళ్ళు నివాసం ఉంటున్న ఇల్లు, ఆ ఇంటి దగ్గరే మనం ఉన్నాము. అంతేకాకుండా మరి ఆ భార్యని చంపిన తర్వాత కూడా ముక్కలు ముక్కలుగా నరికి మరి ఒక కుక్కర్లో పెట్టి గిన్నెలో ఉడికించి దాన్ని బూడిద చేసి ఆ బూడిదని రెండు బకెట్లలో స్టోర్ చేసి దగ్గరలో ఉన్న చెరువు జిల్లెలగూడ చెరువులోనే కలిపినట్టుగా కూడా తెలుస్తుందంటే ఇంత కిరాతకానికి ఎవరైనా ఒడిగడతారా? అంటే మరి తాళి కట్టినప్పుడు భార్యని ఎంతో ప్రేమగా చూసుకోవాల్సిన భర్తే కసాయితనంతో తను కడతేర్చాడు అని అంటే ఇది చాలా అంటే చాలా ఘోరమైన పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి కలికాలంలో అన్ని హత్యలు జరుగుతూ ఉంటాయి, ఒకరినొకరు నరుక్కుంటుంటారు, చంపుకుంటుంటారు, భూకంపాలు వస్తాయి, అంతా కూడా నాశనం అవుతుంది, భూస్థాపితం అవుతుంది ప్రపంచమంతా అని చెప్పేసి కూడా అన్న మాటలు నిజమేనేమో, అవే ఆ రోజులు ఇప్పుడు వచ్చాయేమో అనిపిస్తుంది. మరి ఎంత గొడవలున్నా మరి సద్దుమణిగేలాగా సమర్థించుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని బతకాల్సిన భార్య భర్తలు ఈ రోజున భార్యను కడతేర్చి మరి పిల్లలిద్దరికి కూడా తను లేకుండా ఒక తల్లి లోటు, అంటే తల్లిని లేకుండా తల్లి వాళ్ళతో ఉండలేకుండా కూడా పిల్లల్ని అనాథలను చేసిన కసాయి తండ్రి గురించి తెలుసుకోవడానికి వచ్చాము. అంతేకాదు మరి ఈ ఇంట్లోనే ఎక్కడెక్కడ ఏం ఏమేం చేశారు అనే విషయాలను కూడా మనము మరి కొంచెమైనా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రండి చూద్దాము. ప్రస్తుతము ఇదే అపార్ట్మెంట్లో వాళ్ళైతే మరి సెకండ్ ఫ్లోర్లో కూడా ఉంటున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ సొంత ఊరు వచ్చి కూడా ప్రకాశం జిల్లా, అక్కడి నుంచి బతుకు తెరువు కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి గురుమూర్తి మాధవిలకు పది సంవత్సరాల క్రితం పెళ్ళయింది. మరి పది సంవత్సరాల నుంచి కూడా ఎంతో అన్యోన్యంగా ఉన్న దంపతులు మరి భార్య మీద అంత అనుమానం ఏంటి? అతను మరి రిటైర్డ్ ఆర్మీ కూడా, దేశాన్ని రక్షించాల్సిన వాడు ఈరోజు భార్యకే రక్షణ కల్పించలేకపోయాడు.
మరి అంత కిరాతకంగా చంపడము అసలు ఎలా జరిగిందంటే ఇన్ ఇలాంటి క్రిమినల్ ఆలోచనలు ఎలా వచ్చాయి అనేది కూడా తెలుసుకుందాము. ఎందుకంటే అలా కాల్చి బూడిద చేసి ఆ బకెట్లలో స్టోర్ చేసి ఆనవాళ్ళు లేకుండా ఎలాంటి కెమికల్స్ వాడాడు, ఎలాంటి వాటితో అసలు ఆ ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలా ప్రయత్నం చేశాడు అనే విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే కొన్ని మరి పైన ఎలా మనకేమన్నా అవకాశాలు ఉన్నాయా తెలుసుకునే అవకాశాలు ఎలాంటి అంటే ఇంటికి లాకేసే ఉంటుంది, కానీ కొన్నైనా ఏమన్నా ఆధారాలు దొరికే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి. అదే కాకుండా తను ఎలా ఎక్కడి నుంచి మరి తన కిచెన్ రూమ్లో నుంచి కూడా అదంతా కూడా పెద్ద స్టవ్ని, అంటే మనం ప్రస్తుతం అంటే ఇళ్ళల్లో వాడుకునే స్టవ్ కాకుండా పెద్ద ఫంక్షన్లలో వాడే గ్యాస్ పొయ్యిని కూడా వాడినట్టుగా తెలుస్తుంది. కమర్షియల్ సిలిండర్ని పెట్టి దాని మీద పెద్ద కుక్కర్ గిన్నె పెట్టి కూడా అందులో కాల్చినట్టుగా మరి సమాచారం ఉంది. మరి అవన్నీ కూడా మనం ఒకసారి చూద్దాము, తెలుసుకుందాం రండి. మరి ఇదే ఫ్లోర్లో కూడా వాళ్ళు ఉంటున్నట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఇక్కడ నుంచి వీళ్ళు ఇదంతా ఆ పోర్షన్లో వాళ్ళు ఉంటారు మరి మాధవి వాళ్ళు. మరి చూస్తున్నాం కదా, మరి ఇదే బకెట్లలో కూడా స్టోర్ చేసినట్టుగా తెలుస్తుంది. స్టోర్ చేసి తను తీసుకెళ్లి మరి ఆ ఇక్కడ దగ్గరలోనే సమీపంలో ఉన్న జిల్లలు కూడా చెరువులో కూడా వేసినట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది అంటే కూడా మరి భార్య భార్య భర్తల మధ్య వాగ్వాదం పెరిగినప్పుడు తన మీద చేయి చేసుకున్నట్టు తెలుస్తుంది. తనని గోడకేసి కొట్టగానే కూడా తను గోడకు పడిపోయినట్టుగా తెలుస్తుంది. గోడకు పడిపోయి తలకు గాయమయ్యి తన కింద పడిపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో తను ఏమైంది అని చెప్పి చెక్ చేసిన తరుణంలోనే మరి అక్కడ తను చనిపోయినట్టుగా తెలుస్తుంది. తను చనిపోవడంతో కూడా ఆ ఏం చెయ్యాలి ఈ బాడీని తెలియట్లేదు. అంటే ఆధారాలు దొరకకూడదు అనే ఒక ఆలోచనతోటి క్రిమినల్ బ్రెయిన్ తోటి కూడా తనని ఒక మొద్దు పైన పెట్టి ముక్కలు ముక్కలుగా నరికినట్టుగా ఒప్పుకోవడం కూడా జరిగింది అక్కడ పోలీసుల ముందు. తను ఆ ముక్కలు ముక్కలుగా నరికిన దాన్ని మరి ఆధారాలు దొరకొద్దంటే ఏం చేయాలి అని ఒక పెద్ద స్టవ్ను కూడా పెట్టి ఒక సిలిండర్ని పెట్టి దాని మీద మరొక గిన్నె పెట్టి దాంట్లో మొత్తం కూడా ఒక నలభై ఎనిమిది గంటల పాటు కూడా తను అందులోనే కాల్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ బూడిదను బకెట్లలో స్టోర్ చేసి తీసుకెళ్లి సమీపంలో ఉన్న దానిపైన కూడా సమీపంలో ఉన్న జిల్లలు కూడా చే ఆ చెరువులో తను కలిపినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇన్ని సంవత్సరాలుగా కలుసున్న భార్యాభర్తల మధ్య ఎటువంటి వాగ్వాదాలు ఉన్నాయి? కేవలం అనుమానంతోనే ఇలా చేశాడు అని తెలుస్తుంది, కానీ ఎలాంటి వాగ్వాదాలు ఉన్నాయి, మరి ఎందుకు ఇంతగా కిరాతకంగా చంపాల్సి వచ్చింది అని చెప్పేసి కూడా పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. దాదాపు అలా బూడిదను చేయడానికి నలభై ఎనిమిది గంటల పాటు తను ఆ కృషి చేసి ఆ ఆనవాళ్లు లేకుండా చేసినట్టుగా కూడా తెలుస్తుంది.
అంటే ఈ విషయాన్ని ఇంత ఇంత దారుణంగా కూడా చంపగలరా అంటే ఒక ఆర్మీ అతను అయ్యుండి కూడా ఇలాంటి పని చేయడం ఎంతవరకు కరెక్టు అనేది కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అలాగే పోలీసులు కూడా దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ఏ చెరువులో కూడా ఎట్లా పడేశాడు అనేది కూడా దా మనకి ఇక్కడ సమీపంలోనే జిల్లాలు కూడా చెరువు కూడా ఉంది. అలాగే మరి సిఐ గారు కూడా అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు కాబట్టి, నిందితుడు వాళ్ళ అదుపులోనే ఉన్నారు కాబట్టి సిఐతో మాట్లాడి వివరంగా కూడా ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మరి పోలీసులు కూడా కొన్ని విషయాలు దాస్తున్నారు అని కూడా మనకు తెలుస్తుంది. మరి ఇంత కిరాతకంగా చంపడానికి గల కారణాలేంటి, తను ఎలాంటివి వాడాడు, ఎలా వాడాడు, ఇంత అనవాళ్ళు లేకుండా ఎలాంటి కెమికల్స్ అంటే ఒక బ్లడ్ మరక కూడా లేకుండా చేశాడంటే ఎలాంటి కెమికల్స్ వాడాడు, ఆ కెమికల్స్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు, అసలు దీనికి అంతా ఆయనకి ఎవరు సపోర్ట్ చేశారా లేకపోతే ఒక్కడే చేశాడా అనే విషయంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ఆ పోలీసులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి. ప్రస్తుతం మనం meerpet పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. మరి ఈ సంచలనం రేపుతున్న ఈ విషయం మాత్రము అతి కిరాతకమైన అంటే ఒక థ్రిల్లర్ని మించిన సమ ప్రాబ్లం జరిగింది. అదే కాకుండా ఒక క్రైమ్ థ్రిల్లర్ని మించిన విషయాలు ఇలాంటివి వెలుగులోకి వస్తున్నాయి అంటే కూడా మరి ప్రజలే కాదు పోలీసులు కూడా బిత్తరపోయేలాగా ఉన్న <clears throat> ఇలాంటి సంఘటనలన్నీ కూడా మరి జరుగుతున్నాయి. ఈ తరుణంలో మరి ఈ మాధవిని చంపిన ఈ వ్యక్తి మాత్రం మరి ఇక్కడే ఉన్నాడు. మరి గురుమూర్తి ఆ వ్యక్తి కూడా మరి పోలీసుల అదుపులోనే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాళ్ళు నిన్నటి నుంచి కూడా తనని ఇంటరాగేషన్ చేస్తూనే ఉన్నారు. ఏమీ తెలియని అమాయకుల్లాగా మా దగ్గరికి వచ్చాడు, వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, నా భార్య మిస్సింగ్ అని చెప్పేసి అని చెప్పేసి అంటే కాదు కుదరదు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా రావాలి ఇవ్వాలి అంటేనే అప్పుడు మరి <clears throat> Madhavi father మదర్ను కూడా పిలిపించినట్టు, తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది కంప్లైంట్ ఇవ్వడానికి. కానీ పోలీసులు చెప్తున్న విషయాలు ఏంటి అంటే కూడా కొన్నిటి వరకు కూడా ఏం తెలుస్తుందంటే చాలా ప్రీ ప్లాన్డ్గా తను ఉన్నాడు. ఎందుకంటే తన మొహంలో ఎలాంటి టెన్షన్ కనిపించట్లేదు, ఎలాంటి పశ్చాత్తాపం కనిపించట్లేదు, నేను తప్పు చేశాను అని ఆ ఫీలింగ్ ఎక్కడ కూడా తెలియట్లేదు. తను ఖచ్చితంగా ఒక ప్లానెడ్ ప్రకారమే చేశాడు అన్నట్టుగా కూడా తెలుస్తుంది అని కూడా బయటికి వెల్లడవుతున్న ఈ విషయాలు కొన్ని. మరి ఇప్పుడు పోలీసుల అదుపులోనే ఉన్నారు కాబట్టి ఇంట్రాగేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది కాబట్టి దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఆ బాడీని ఎలా తను అసలు మాయం చేయగలిగాడు అనే విషయాలు కూడా కొన్ని బయటికి తెలుస్తున్నాయి. అవి ఎలా ఉన్నాయంటే అసలు మనిషి జీవితానికి ఏంటి ఇది అనేలాగా కూడా ఉన్నాయి. ఎందుకంటే తను కొట్టడంతో, గోడకేసి కొట్టడంతో కూడా తన తలకి పెద్ద గాయమైపోయి తను పడిపోవడంతో తను చనిపోవడం కూడా జరిగింది. అప్పుడు వెంటనే తను బాత్రూంలోకి ఈడ్చుకెళ్ళి కూడా అంతా కూడా కార్యక్రమం అంతా బాత్రూంలోనే ఒక నైఫ్ని, కూరగాయలు కట్ చేసే ఒక నైఫ్ని తీసుకొని చర్మాన్ని మొత్తం కూడా విడదీసి, బోన్స్ నుంచి చర్మాన్ని విడదీసి ముక్కలు ముక్కలుగా నరికి మరి ఆ బోన్స్ను కూడా ఒక స్టీల్ బకెట్ తీసుకొని అందులో హీటర్ పెట్టి వేడి నీళ్ళల్లో ఈ బోన్స్ని ఉడికించి మొత్తం మెత్తగా గుజ్జు గుజ్జుగా చేసేసి కూడా ఇటు చూడబోతే మరి మాంసాన్ని కూడా మొత్తము ఒక పెద్ద పొయ్యి మీద పెట్టి అలాగే కమర్షియల్ సిలిండర్ని ఉపయోగించి ఒక పెద్ద కుక్కర్లో పెట్టి ఉడికించి కాల్చి బూడిద చేసి అవి బూడిద అయ్యేంత వరకు కూడా చేసి బకెట్లలో స్టోర్ చేసుకొని తీసుకెళ్లి కూడా పడేసినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు మరి ఈ ఎక్కడ ఏ ఆధారం లభించకుండా యాసిడ్ను ఉపయోగించాను అని మాత్రమే చెప్తున్నాడు అనే విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. కానీ యాసిడ్ను ఉపయోగించిన ఆ తరుణంలో ఏం జరిగింది, ఏవైనా క్లూస్ దొరికాయా, అసలు ఏం చెప్తున్నాడు తను, ఏదైనా విషయాలు బయటికి చెప్పాడా అంటే ఒక భార్య భర్త మధ్య క్యాజువల్గా గొడవలు అనేటివి సహజం అందరి కుటుంబాల్లో కూడా. కానీ ఒక మనిషిని, భార్యని చంపేంత కిరాతకమైన గొడవలు ఏమో ఆ వాళ్ళ మధ్య ఏర్పడ్డాయి అంటే అంతకు ముందే వాళ్ళు పండగకి ఆ ఇప్పుడు గురుమూర్తి ఆ అక్క ఇక్కడ ఉంటుంది హైదరాబాద్లోనే, తన దగ్గరికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరి పిల్లల్ని కూడా అక్కడే ఉంచేసి వీళ్ళు భార్యాభర్తలు మాత్రమే ఇక్కడికి వచ్చి గొడవ పడ్డట్టుగా కూడా మనకు సమాచారాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము, అసలు పోలీసులు ఎందుకంటే అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేపడుతున్నారు వాళ్ళు. ప్రతి ఒక్క ఆనవాళ్ళు, అసలు ఎక్కడ ఆనవాళ్ళు దొరుకుతుందా, చిన్న క్లూ దొరికినా సరే తను ఎలాంటి ప్లాన్ చేసి ప్లాన్ ప్రకారం ఇలా చేశాడు అనేది తెలుసుకోవచ్చు, తనని తన అక్రమాలన్నీ బయట పెట్టొచ్చు అనే ఇదిలో కూడా పోలీసులు చాలా కఠినంగా కూడా వాళ్ళు కూడా ఎక్కువగా కూడా వాళ్ళు ఇంట్రాగేషన్ జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు మరి ఇలాంటివి మేము బయట పెట్టకపోతే వీళ్ళని చూసి ఇంకా కొంతమంది కూడా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి బయట. కాబట్టి ఈ ఈ కేసును మాత్రం చాలా క్రిటికల్ గానే తీసుకుంటాము, చాలా సీరియస్గా తీసుకుంటాము. అసలు ఏం జరిగింది అనే కోణంలో కూడా మేము దర్యాప్తు చేపడుతున్నామని పోలీసులు వెల్లడిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు మరి నిందితుడు ఏమైనా బయట పెట్టాడా, ఏ ప్లాన్ ప్రకారం ఇలా చేశాడు, ఎందుకు భార్యను చంపాల్సి వచ్చింది అసలు అనే విషయాలు కూడా పోలీసులకు ఏం చెప్పాడు అనే విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇప్పుడు meerpet పోలీస్ స్టేషన్ దగ్గరికి మనం రావడం జరిగింది. మరి సిఐ గారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి.
ఇటు మాధవి మిస్సింగ్ కేసు గురించి ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. వాళ్ళు చెప్పినటువంటి ఇప్పుడు మనం వాళ్ళ మదర్ ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో ఎయిటీన్త్ రోజు దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, అది అందరికీ చెప్పడం జరిగింది. దాని మీద విచారణ కంటిన్యూ చేస్తున్నాము. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే మిస్సింగ్ అయిన లేడీ మాధవి ఉందో వాళ్ళ పేరెంట్స్ కూడా కొంచెం వాళ్ళ హస్బెండ్ ఏమైనా చేయడానికి అవకాశం ఉంది సార్ అని వాళ్ళు డౌట్ చెప్పడం జరిగింది. దా వాళ్ళ డౌట్ కూడా అంటే వాళ్ళ అనుమానాలను కూడా పరిగణలో తీసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పటి వరకు ఏమైనా చెప్పారా సార్?
ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతుంది. ఇన్వెస్టిగేషన్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, ఎవిడెన్స్ ఉంటే అంతా మీకు తెలియజేస్తాము.
తెలియజేస్తారు. ఓకే.
అంటే రక్షణ శాఖ కాబట్టి ఆయన వదిలేస్తుర్రా అసలు? ఎందుకంటే సమాజం అంతా
చట్టం అలాంటిది ఏమీ లేదు. ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము ఎవిడెన్స్ అనేది కలెక్ట్ చేసిన తర్వాత న్యాయపరంగా ముందుకెళ్తాము.
మరి ఆయన ఆమె ఆమె డెడ్ బాడీని ముక్కలు ముక్కలు చేసిర్రు, ఇదంతా బయటకు ఎట్లా వచ్చింది అసలు? ఇదంతా ఆమె చనిపోయినరు, చెరువులు వేసిండ్రు, స్మాష్ చేసిర్రు, యాష్ చేసిర్రు, బూడిద చేసిర్రు అనేది బయటకు ఎట్లా వచ్చింది? మాకు ఎట్లా సమాచారం ఇదంతా?
మాకున్న సమాచారం అయితే ఆ మిస్సింగ్ అయితే లేడీ మిస్సింగ్ మిస్ అయింది. ఆమె ట్రేసింగ్ గురించే మేము ట్రేస్ చేస్తున్నాము. ఆమె ఆచూకీ కనుక్కోవడానికి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. వాళ్ళ పేరెంట్స్ ఏదైతే డౌట్స్ అనుమానాలు చెప్పారో వాటిని కూడా క్లియర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
అంటే పేరెంట్సే చెప్పారా సార్ ఇదంతా?
పేరెంట్స్ వాళ్ళ హస్బెండ్, మా ఎవరైతే మిస్ తప్పిపోయిన మహిళ ఉందో మాధవి, వాళ్ళ హస్బెండ్ గురుమూర్తి ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది సార్ అని చెప్పి వాళ్ళు ఒక డౌట్ వెలిబుచ్చడం జరిగింది. ఆ డౌట్స్ కూడా పరిగణలోకి తీసుకు ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము.
లేదు, ఆయనే చెప్పిండు గురుమూర్తి, కాకపోతే ఒక్కోసారి ఒక్కొక్క తీరుగా చెప్తున్నారు అనేది మాకు ఉన్న సమాచారం.
సమాచారం సార్.
మాకున్నంత వరకు సమాచారం అయితే ఇది ఉంది. మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఏమైనా విషయాలు తెలిస్తే మీకు తెలియజేస్తాము.
ఎవిడెన్స్ లేవు, పోలీసులు ఏం చేయలేరని.
సార్ గురుమూర్తి ఏం ఏం పని చేస్తారు సార్? గురుమూర్తి ఏం పని చేస్తారు? గురు
ప్రస్తుతం గురుమూర్తి ఏం పని చేస్తున్నారు?
గురుమూర్తి ఇప్పుడు ప్రస్తుతం మన కంచనబాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు.
Security guard.
సిఆర్డిఓ సార్?
అంటే పోలీసు దగ్గర ఎవిడెన్స్ లేవు కాబట్టి ఏం చేయలేరు, మీరు ఏం చేయలేరు అని కూడా గురుమూర్తి అంటున్నట్టు మాకు సమాచారం. మీరు
మేము ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ అయిపోయినాక మీకు చెప్తాము పూర్తి వివరాలు.
అంటే ఇన్ని రోజులైనా కూడా ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి ఆధారాలు దొ- దొరకకపోవడానికి గల కారణం ఏంటి సార్? అంటే మీరు దొరకబట్టాలి కదా ఇప్పటికైనా.
వారం అవుతుంది.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, మీకు ఆధారాలు ఉంటే చెప్తాము.
ఓకే
అది ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాసెస్లో ఉంది, అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది.
గురుమూర్తి మీ హ్యాండ్ ఓవర్లో ఉన్నారుగా.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ అనంతరం తదుపరి వివరాలు మొత్తం చెప్తాం మేము. ఓకే.
సార్, ఇప్పుడు అంటే
మరి ఇప్పటివరకు అయితే సిఐ గారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేశాము. కానీ వాళ్ళు ఏది అడిగినా కానీ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తూ ఉన్నాము, అది పూర్తయిన తర్వాత మేము సమాచారాన్ని ఖచ్చితంగా వెల్లడి చేస్తాము అని అంటున్నారు. కానీ ప్రజల్లో మాత్రము ఒక విషయము, తను ఎంత దారుణంగా చంపాడు అనే విషయాన్ని మాత్రం భయాందోళనకైతే ప్రజలైతే గురవుతున్నారు. కానీ ఈ విషయం పట్ల కూడా అడిగితే మాత్రము పోలీసులు మాత్రం లేదు, ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూనే ఉంది, అన్ని కాన అన్ని కోణాల్లో కూడా మేము దర్యాప్తు చేపడుతూనే ఉన్నాము, మరి తను నిందితుడు తను చెప్పిన తర్వాతే మేము వెల్లడించగలము, ఇప్పుడు నిందితుడుగా కూడా మేము ప్రూవ్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఇది మిస్సింగ్ కేసుగానే ఇంకా కొనసాగుతుంది కాబట్టి ఇంకా ఎలాంటి ఆధారాలు మాకు లభించలేదు కాబట్టి ఇప్పటికీ ఏం ఏం వెల్లడించలేకపోతున్నాం అని చెప్పేసి మరి సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇది ఒక మిస్టరీ లాగా మిగిలిపోతుందా, లేకపోతే నిందితుడు నిందితుడిని గుర్తించి నిజంగానే జరిగింది ఈ హత్య అని తేల్చబోతున్నారా అనే విషయంలో కూడా చాలా ఉత్కంఠంగా మారిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి హత్య ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జరగలేదు కాబట్టి ప్రజల్లో కావచ్చు, పోలీసులలో కావచ్చు, అలాగే అన్ని సమాజ వర్గాల్లో కూడా ఇది ఒక సంచలనంగా మారింది. మరి ఈ విషయము మనం తలుచుకుంటేనే, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా నరికాడు, మాంసాన్ని బోన్స్ నుంచి వేరు చేసి తను ఆ మొత్తానికి కొంచెం ఏమో మొత్తానికి మొత్తము ఒక పెద్ద గిన్నె పెట్టి మాడి మసి బొగ్గులాగా కూడా ఒక బూడిదలాగా మార్చేసి తను దాన్ని కవర్లలో స్టోర్ చేసి బకెట్లలో తీసుకెళ్లి చెరువులో కలిపాను అని చెప్పి ఒకసారి చెప్పడము, ఆ బోన్స్ ని ఉడికించి మెత్తగా చేసి డ్రైనేజ్ లో కలిపేశాను మొత్తానికి అని చెప్పేసి ఫ్లెష్ ఫ్లెష్ కొట్టేశానని ఒకసారి చెప్తున్నట్టుగా కూడా మరి పోలీసులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే నిందితుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చెప్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఇంట్రాగేషన్ అయితే కొనసాగుతూనే ఉంది. తన నుంచి ఇంకా నిజాలు రాబట్టాలి అనే విషయంలో కోణంలో జరుగుతూనే ఉంది దర్యాప్తు. కానీ ఇప్పటికైతే మరి అతి కిరాతకంగా మరి తనని చంపాడా లేకపోతే చంపి డెడ్ బాడీని ఎక్కడైనా దాచేసి ఇవన్నీ చెప్తున్నాడా అనే కోణంలో మరి వీళ్ళైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. ఎందుకంటే ఆ అక్కడ చూసుకున్నట్లయితే ఇంటి దగ్గర గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ లో మాత్రమే సీసీ కెమెరా ఉంది. అక్కడ సెకండ్ ఫ్లోర్ కి అలాగే పెంట్ హౌస్ లో సీసీ కెమెరా లేవు అక్కడ మనం గమనించినట్లయితే. మరి సీసీ కెమెరా లేనప్పుడు ఆ తను గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న సీసీ కెమెరా నుంచి అతను మాత్రమే బయటకు వస్తూ లోపలికి వెళ్తూ ఉన్న విజువల్స్ మనకు కనిపించాయి. కానీ తను మాత్రము మరి మాధం ఆ మాధవి మాత్రము మరి లోపలికి వెళ్ళింది మాత్రమే ఉంది, బయటకు వచ్చిన విజువల్స్ లేవు. మరి ఆ ఫ్లోర్ నుంచి ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సెకండ్ ఫ్లోర్ నుంచే, ఎందుకంటే తను అంతగా ఆ పీసులు పీసులు చేసి ఆ రకంగా ఆనవాళ్ళు దొరకకుండా చేయడానికి ఎలాంటి ఆస్కారం అది పాసిబుల్ అవ్వదు కాబట్టి తన బాడీని అక్కడ సెకండ్ ఫ్లోర్ నుంచి ఎక్కడైనా మళ్ళీ పార్సిల్ చేశాడా అనే కోణంలో అందరికీ కూడా అంతు చిక్కలేని సమస్య ఒకటి ఇప్పుడు మన ముందు ఆ చోటు చేసుకుంది. మరి దీన్ని పోలీసులు ఏ విధంగా ఛేదించబోతున్నారు అనేది కూడా ఉత్కంఠంగా మారింది కాబట్టి మనం కూడా వేచి చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.